Hi friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన పెబ్బేరు మార్కెట్. ఇది నీ లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం. ప్రతి శనివారం అయితే ఇక్కడ సంత నడుస్తుంది. ఇక్కడ బర్రెలు, గేదెలు మరియు గొర్రెలు రెండు రాష్ట్రాల్లోనే ఫేమస్. ఇప్పుడు రైతులను అడిగి వాటి ధరలను అయితే తెలుసుకుందాం. ఒకసారి సంతను పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి.
రెండు పాలు వస్తున్నాయి బాకీ.
చూస్తున్నారు కదా, కనుచూపు మేరలో మొత్తం అయితే ఎద్దులే ఉన్నాయి. అన్న అడిగి ఇవి కోడెల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఎవరన్నా మనది?
మహబూబ్నగర్.
మహబూబ్నగర్ అన్న. ఎన్ని గంటలకు వచ్చింది మీరు?
మేము 7 సాయంత్రం 4 గంటలకు వచ్చినాం.
4 గంటలకు వచ్చారా? పొద్దుగాల ఉదయం. ఎన్ని గంటలు ఉన్నాయి ఇవి?
4 4
4 4 గంటలు ఉన్నాయి. ధర ఏం చెప్తున్నారు?
1 10 1 10.
1,10,000. ఎంత వచ్చింది బేరం? ఎంతకు వచ్చింది?
90కి.
90,000కు వచ్చింది. మరి ఎంతకైతే ఇద్దాం అనుకుంటారు?
95 చెప్పిన.
95. ఫోన్ నెంబర్ చెప్తారా అన్న మనది?
93 81 22 7100.
938122 7100. ఎవరికన్నా కోడలు నచ్చినట్టుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి వీటిని చుట్టుముట్టు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మన దగ్గర అయితే చిన్న పెద్ద అన్ని కోడలు అయితే మన వీడియోలు అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇంకా చిన్న కోడలు అయితే ఉన్నాయి. వీటిని ధర అయితే తెలుసుకుందాం. ఎన్ని వంటలు ఉన్నాయి ఇవి?
రెండు వందలు.
రెండు వంటలు ఉన్నాయి. ధర ఏం చెప్తున్నారు?
దీనికి 76 చెప్పిన.
76,000 చెప్పారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కోసి అది దుప్పటిగట్టు మధ్య
కోసి దుప్పటిగట్టు, మద్దూరు మండలం. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మనది?
96 18 54 82 50.
9618548250. ఏం తాత తప్పు చెప్పిండా?
కొత్తపల్లి తప్పే అయిపోయి మండలము.
చెప్పు.
మద్దూరు రాదు, ఫస్ట్ మద్దూరు. ఈ అమ్మ మద్దూరు మండలం
చూస్తున్నారు కదా, ఇక సార్ అవలే కొత్త మండలం కాబట్టి పాత మండలం మద్దూరు అని చెప్పడం జరిగింది.
కొత్తపల్లి అని తెలియదు కదా ఎవరికి. అందుకే
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంకా కోడెలు ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ సేద్యంకి సంబంధించిన రెండు తూర్పు జాతి అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. వీటి ధరనైతే అడిగి తెలుసుకుందాం. ఏం ధర చెప్పినావునా?
1,05,000 చెప్పిన.
1,05,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొడంగల్.
కొడంగల్ నుంచి వచ్చారా? అంటే కొడంగలేనా మన పక్కల ఊరా? పక్కలే, దత్తపల్.
దళతబాద్.
ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మనది? చెప్పండి.
6305898031.
6305898031. చూస్తున్నారు కదా, ఎద్దులను అయితే పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. తూర్పు జారి ఎద్దులు చూస్తున్నారు కదా, ఎద్దులు అప్పుడప్పుడు ఎగురుతుంటాయి సంతల.
ఇక్కడ మనం చూస్తున్నట్టుగైతే తూర్పు జాతి ఎద్దులు చాలా తక్కువగా కనిపిస్తాయి. ఇవి కిల్లర్ జాతి ఎద్దులు చాలా తక్కువగా ఉంటాయి. సంత మొత్తంలో చూస్తే ఒక 4-5 జతల కంటే ఎక్కువ అయితే కనిపించవు. వీటి ధరలు అయితే రైతులను అడిగి తెలుసుకుందాం. ఎంత ధర చెప్తారా?
75 చెప్పిన.
70 చెప్తారా? బేరం ఏడికి వస్తుంది?
వస్తే 65, 65 ఇస్తాం.
65, 65. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మీది? చెప్పండి.
96 40 44 80 33.
96 40 44 80 33. ఎవరికైనా రైతులకు నచ్చినట్టుగైతే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇవి మనకు కిల్లర్ జాతి ఎద్దులు అయితే చాలా తక్కువగా అయితే మన సంతలో ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇక్కడ మరి ఇవి ఒక వెరైటీ ఎద్దులు ఉన్నాయి. ఇవి ఏ జాతికి సంబంధించిన ఎంత ధర అయితే తెలుసుకుందాం. నల్ల జాతి ఎద్దులు అయితే ఉన్నాయి. ఎంత ధర చెప్తున్నావు? అవు, ఎంత ధర చెప్పినావు?
95.
95. యా ఊరు నుంచి వచ్చిండ్రు?
మహబూబ్నగర్.
మహబూబ్నగరా?
మహబూబ్నగర్ అవతల.
మహబూబ్నగర్ అవతల. యా ఊరు మనది?
కొడంగల్.
కొడంగల. ఎంతకు వస్తుంది మళ్ళీ బేరం?
అడుగుతున్నారు, 87కి అడుగుతున్నారు. నేను 93 అయితే ఇస్తామంటున్నాను.
93 అయితే ఇద్దాం అనుకుంటున్నావు. ఫోన్ నెంబర్
ఇక లాస్ట్ 91, 92 అయితే ఇస్తా.
అవులే, ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా?
ఫోన్ నంబర్ తెలియదు, ఉండదు ఫోన్.
సరే సరే ఉండండి. చూస్తున్నారు కదా, కొందరు రైతులకైతే ఫోన్ నెంబర్ తెలీదు. ఇక్కడ ఈ వారం అయితే సేద్యపు ఎద్దులు అయితే ఎక్కువ ఉన్నాయి. మరి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత ధర చెప్పినావు అన్న?
95 చెప్పిన.
95,000. బేరం ఏడుకు వస్తుంది మళ్ళా?
వస్తా 90కి అట్లా లాస్ట్.
ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా? లేదా? చూస్తున్నారు కదా రైతులు, ఈ వారం రైతు సంబంధించిన ఎద్దులు అయితే చాలా ఎక్కువగా వచ్చినాయి. చూస్తున్నారు కదా, ఈడైతే మరి చిలక జాతి ఎద్దులు ఉన్నాయి. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత ధర నడుస్తుందా? అవు ఓహో, దేఖామై. ఎంత నడుస్తుంది ఎద్దు? ఎంత ధర చెప్పారు?
45, 46.
45, 46 చెప్పారా? ఎంత కడుగుతారు మళ్ళా?
50 పైన చెప్పినాము.
50 పైన మీరు చెప్పారు. అవులే. చూస్తున్నారు కదా, ఇక్కడైతే కొంచెం బోడెద్దులు కనిపిస్తున్నాయి. బోడెద్దులు ఎంత ధర చెప్తారో చూద్దాం. ఎంత చెప్పినావు తాత?
ఐదు రెండా 80 చెప్పిన.
ఎంత?
80.
80,000. చూస్తున్నారు కదా, ఈ బోడెద్దులు అయితే 80,000 అని చెప్తున్నాడు మళ్ళీ రైతు. ఈ రేట్లు ఎక్కువైనా తక్కువైనా అని కామెంట్ చేయండి. ఈ వారం ఎక్కువగా అయితే శతబెద్దులు అయితే వచ్చినాయి మన పెబ్బేరు సంతకు. ఎంత నడుస్తుంది బేరం?
ఎంత నడవాలి ఆగింది.
ఎంత చెప్పారు?
70 చెప్పినాం.
70,000. పాలు ఎంత కడుతురు?
వాళ్ళు 55 అడుగుతారు.
55,000కైతే సేదపెద్దులు అయితే ఇక్కడ జత ఉన్నాయి. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మీది?
756 99 63 764. ఇది జతనా?
7569963 762. 2 జత అది ఇది ఇది కదా జోడి.
కాదు, ఇది ఇది
ఇది ఇది ఈ రెండు అయితే జోడి అంట. చూస్తారు కదా, జోడి మళ్ళీ సరిపోయినా లేదా అని కామెంట్ చేయండి. ఎట్లా ఆ దిక్కు రెండు దిక్కులు అవుతాయా, ఒక సింగిల్ దిక్కు అవుతాయా?
సింగిలే. ఇది దాపలా.
ఈ దాపాల ఇది ఒల్పాల. చూస్తున్నారు కదా, దాపల ఒల్పల పోతాయని చెప్తున్నారు రైతు. మరి ఏది నచ్చింది అనేది కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇవైతే కోడేలు మనకు బేరగాళ్ళకైతే సంబంధించిన కోడలు. ఇవి నచ్చినట్టుగైతే మీరు ఫస్ట్ జత అని అయితే కామెంట్ చేయండి, నేను వాళ్ళ నెంబర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇవైతే జత రెండు, ఇవి కూడా బేరగాళ్ళకి సంబంధించినవి. వీటి రేట్లు కావాలనుకుంటే ఇక్కడ మూడు సీతపేద్దలు అయితే ఉన్నాయి. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత నడుస్తుందన్నా?
ధర అయితే చెప్పినాం 180 చెప్పినాం.
1,80,000. మూడు
మూడు కాదు, రెండు జత.
యాభై రెండు జత.
ఇది 80,000 చెప్పినాం.
ఇది 80,000. ఇది కడలేసిందే, కడలేసిందంట, 80,000 అయితే చెప్తున్నాడు. చూస్తారు కదా, ఇది కడలేసిందంట, 80,000 అయితే చెప్తున్నాడు. ఇవైతే మనకు ధర జత ఎంత వచ్చేసిందన్న? ఇది
180 చెప్పినాం.
1,80,000 అయితే చెప్తున్నాడు. మళ్ళీ రేటు ఎక్కువ తక్కువ అవుతుందా కామెంట్ చేసి అయితే ప్రయత్నం చేయండి. అన్న ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మీది? చెప్పండి.
9948983623.
9948983623. చూస్తారు కదా, ఎవరికైనా నచ్చినట్టుగా ఉంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడైతే మనకు భారీ సైజు కోడ అయితే ఉంది. ఈ కోడే ఎన్ని వంటలు ఉంది ఏం లేదు అనేది రైతులను అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని వంటలు ఉందన్న కోడే?
6 వందలు.
6 వంటలు ఉందా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బిజినపల్లి.
బిజినేపల్లి. ఏమన్నా బ్యాట్లు గిట్లా వేసిరా లేకుంటే సేదం పనే వేసింది?
సేదం పని.
6 వంటలు ఉందే. చూపిస్తారా పండ్లు కొంచెం?
ఎట్లా అంటారు మరి?
ఎట్లా పొడిసే అలవాట్లు గిట్లా ఏమన్నా ఉన్నాయా?
లేదు, తనేది పురుషుడు ఏది లేదు.
తన్నే పొడిసే అలవాట్లు అయితే లేవంట. దీనిలోనైతే చుట్టుముట్టు చూపించే ప్రయత్నం చేద్దాం. కోడి అయితే భారీగా ఉంది, మరి సేద్యం కోడి అని చెప్తున్నారు. అన్న నడిపిస్తా కొంచెం? అవునా, నడిపిస్తా కొంచెం.
చూసినావా?
అట్లనే.
మేము మళ్ళీ పెళ్ళి పోదాం తమ్మి, ఇక్కడ కాదు, నీకు తెలుసు కదా.
ధర ఎంత చెప్తున్నా? 1,50,000. అన్న, మీరు ఎంత అడుగుతున్నారు?
మేము 85 అన్నాం.
85,000కి అయితే అడుగుతున్నారు. 1,50,000 అయితే చెప్తున్నాడు. 1,50,000 అయితే చెప్తున్నాడు.
ఎట్లయితే ఇస్తావు తమ్మి లాస్ట్ ఫైనల్ చెప్పు, ఊరికే పొద్దున్న కొడుకు.
చెప్పినా కానీ ఇంకా
ఎట్లా చెప్పు నువ్వు ఊరికే? ఏం పెద్ద ఏముంది మీ కాలు సక్కలేదు దూడే పారు.
ఉన్నది కదా ఇంకా ఏది ఉన్నది
అరే ఉంది, అది ఎట్లయితే ఇస్తావు చెప్పు రా తమ్మి. ఆడ సొమ్ము దగ్గర చెప్తామి.
చెప్పినా కానీ
అని నువ్వు ఆడగా ఎప్పుడు బండి దేనితోటే కొట్టినావు? కుట్లు వేసిరు.
నేను ఓకే, నేను ఉన్నదే దాని
అదే కుట్లు వేసినావు. ఇది బరిటంకలు ఇదే ఇది.
అన్న, ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా ఇది?
630 15 11 905.
630 15 11 905. ఎవరికైనా నచ్చినట్టు ఉంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎద్దులు అయితే ఉన్నాయి కానీ మరి బేరస్తులు లేనట్టున్నాడు. ఇక్కడ కోడలని రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం, ఏం ధర ఉన్నాయి ఏం లేదనేది. ఎన్ని వంటలు ఉన్నాయన్నా కోడలు?
రెండు రెండు వందలు ఉన్నాయి.
రెండు రెండు వంటలు ఉన్నాయి. చూస్తారు కదా, భారీ సైజు కోడలు అయితే ఉన్నాయి, రెండు వంటలు ఉన్నాయి. వీటి సైజుని అయితే ఎంత ఉన్నదని కామెంట్ చేయండి. అన్న, ఏం సైజు ఉంటాయి ఇవి?
58.
58 సైజు ఉన్న రెండు వంటల కోడలు. వీటిని చుట్టుముట్టు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
తమ్మి మాకిట కాసులు ఉంటుంది తమ్మి, మేము గిట్ట తీసుకుంటాం.
అందరు కూడా
అన్న, ఎక్కడ నుంచి వచ్చారన్న మీరు?
పాతపల్లి.
పాతపల్లె.
పాతపల్లి.
పాతపల్లి.
పాతపల్లె.
నీదెవరు?
పెబ్బేరేనా?
నీదెవరు?
నాదే పెబ్బేరే. ధర ఎంత చెప్తున్నావు?
1.80.
1.80.
1,80,000. 1,80,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఏమేం పనులు చేసినవి?
ఇక అన్ని పనులు.
సేద్యం పనులే చేసిన, ఏం పనులు?
సేదం పనులు అన్నీ చేసినా. నార్బండి గురించి చూస్తే
ఉసుక బండే కొడుతుంటే
నార్బండి కట్టినావా?
నార్బండి అప్పుడు అవి పని చేయలేపు.
అవి మూగాయి అప్పుడు.
మూగవా?
ఇప్పుడు అడుగు కడతాం.
అవులే. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా?
చెప్పు.
99 599 29 551 551.
99 599 29 44 551.
వన్.
ఎవరికన్నా కోడలు నచ్చినట్టుకుంటే పాతపల్లి గ్రామానికి సంబంధించిన రైతులు అయితే మన సంతకు పట్టుకొచ్చారు. వీళ్ళకి ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
ఉత్తలు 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 అందరు చేయొద్దని చెప్పు.
రాజుగారు పేరు.
ఉత్తోళ్ళు అయితే అస్సలు ఫోన్ చేయకండి, టైంపాస్ పనులు అయితే కావు ఇవి. బేరం అంటే బేరమే, ఖచ్చితంగా కొనే ఆశ ఉంటేనే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.